Hi, hello, welcome to Aadab T V. నేను సాయి. అప్పట్లో స్కైల్యాబ్ అనే పదం ఎంతమందికి భయాన్ని క్రియేట్ చేసిందో ఐడియా ఉంది కదా. అయితే ఈ జనరేషన్కి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఒక యాభై ఏళ్ళ క్రితం వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ స్కైల్యాబ్ గురించి తెలుసు. అదేంటంటే గత్తెప్పిన ఒక ఖగోళ ప్రయోగశాల భూమిని ఢీకొనే ప్రమాదం, ఎక్కడ ఢీకొంటుందో ఏం జరుగుతుందో తెలియదు. దాంతో ఉంటామో పోతామో తెలియదు అన్నట్లుగా విపరీతంగా విందులు చేసుకున్నారు. మొత్తం అందరూ ఓ ఖర్చు ఆస్తులు మొత్తం అమ్మేసుకున్నారు. ఆ టైంలో స్కైల్యాబ్ పడే రోజున అందరి ఇళ్లలో బందీలు అయిపోయారు. మొత్తం అంతా ఇంట్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉన్నారు. సరే, అది ఎక్కడ సముద్రంలో కూలిపోయింది, అప్పట్లో అయిపోయింది. ఇప్పుడు తాజాగా మరొకటి, అఫ్కోర్స్ విదేశాల్లో కొన్ని థియరీలు ఎప్పుడు ప్రచారం చేస్తుంటారు. ఇదిగో విపత్తు, అదిగో కలియుగాంతం, బ్రహ్మంగారు చెప్పారు, లేకపోతే వంగబాబా చెప్పింది, ఇట్లాంటివి ఏవో చెప్తూ ఉంటారు. అయితే స్కైల్యాబ్ కాదు కానీ ఇప్పుడు కూడా అలాంటిదే యాభై ఏళ్ళ తర్వాత భూమి వైపు మళ్ళిన ఒక స్పేస్ క్రాఫ్ట్. దీని పేరు Cosmos four eight two. Nineteen seventy two March ముప్పై ఒకటి అప్పట్లో ఒక ఈ కోల్డ్ వార్ నడుస్తుండగా సోవియట్ యూనియన్ తన అంతరిక్ష శోధనలో మరో అడుగు ముందుకేసింది. వెనరా ప్రోగ్రాంలో భాగంగా వారు వీనస్ గ్రహాన్ని లక్ష్యంగా చేసుకొని ఒక అన్మాన్డ్ స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగించారు. అయితే అది వీనస్ చేరకపోగా కాస్మోస్ ఫోర్ ఎయిట్ టూ అనే పేరుతో భూమి కక్షలోని చిక్కుకుపోయింది. అసలు ఇది ఎందుకు వీనస్ చేరలేకపోయింది అంటే ఈ చివరి దశలో పెద్ద సాంకేతిక లోపం ఏర్పడిందంట. దాని చివరి రాకెట్ దశ మధ్యలోనే ఆగిపోయింది. ఇంజన్లు పనిచేయటం ఆగిపోయాయని చెప్పి సైంటిస్ట్ ఆయన ఈ జనాథన్ మార్క్ డెవెల్ అని చెప్తూ ఉంటారు. దాంతో స్పేస్ క్రాఫ్ట్కి అవసరమైన గేట్వే స్పీడ్ దొరకలేదు. ఇక అది భూమి చుట్టూ ఒక పెద్ద ఎలక్ట్రికల్ కక్షలో తిరుగుతూ ఇవాళ వరకు అక్కడే ఉంది. ఇది యాభై ఏళ్ళ తర్వాత తిరిగి వస్తుంది. ఇప్పుడు ఈ స్పేస్ క్రాఫ్ట్ తన రివర్స్ జర్నీ స్టార్ట్ చేసింది. భూమి వైపు స్పైరల్ అవుతుంది. ఇది ఎక్కడ పడేది ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే ఇది గంటకు సుమారు పదిహేడు వేల మైళ్ళ స్పీడ్తో వస్తుంది. ఎప్పుడైనా చెప్పలేము. భూ వాతావరణంలో దాని ఎంట్రీ మనకి ఎంటర్ అవుతున్న కొన్ని గంటల ముందే ఊహించగలం అంటున్నారు. కానీ అప్పటికే దాని వేగానికి మనం ఏం చేయలేం, ఎలాగో ఆపలేం. మరి అది కాలిపోతుందా నేల మీద పడుతుందా అంటే ఈ స్పేస్ క్రాఫ్ట్ వీనస్కి పంపే ఉద్దేశంతో శక్తివంతమైన ఒక హీట్ షీల్డ్ పెట్టారండి దీనికి. అంటే దాదాపుగా నైన్ హండ్రెడ్ డిగ్రీస్ వేడిని కూడా తట్టుకొని ఉంటుంది. అంటే ఇది భూమి అట్మాస్ఫియర్ నుంచి దెబ్బ తినకుండా దూసుకొస్తుంది. అయితే యాభై సంవత్సరాలుగా స్పేస్లో ఉన్నందున దాని ఉపరితలం ఎంత దెబ్బతిందో తెలియదు. ఏమన్నా భూమి మీద డెబ్బై శాతం మనకి వాటరే ఉంటాయి కాబట్టి ఇది జలాశయంలో పడే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. కాస్మోస్ ఫోర్ ఎయిట్ టూ అనేది ఒక ఫెయిల్యూర్. అయితే ఇది ఒక శాస్త్రీయ సాధన, ఆవిష్కరణల పట్టుదల చిహ్నంగా నిలుస్తుంది. యాభై ఏళ్ళ తర్వాత కూడా ఇది మన కళ్ళ ముందుకు తిరిగి వస్తూ మనిషి విచిత్రమైన విజయ విఫల గాథల్లో ఇదొకటిగా మిగిలిపోతుంది. అయితే ఇది భూమి మీద పడే టైంలో ఎలాంటి విపత్తు సృష్టిస్తుంది, భూమి మీద సముద్రంలో పడితే సునామీ లాంటివి ఏమన్నా వస్తాయా, భూకంపాలు లాంటి వచ్చే ప్రమాదం ఉందా అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్గానే ఉంది.